అవును.
అంటే మహానాడుని ఏంటి అసలు కాపునాడు ఎందుకు వచ్చింది?
కాపునాడు. హ్మ్. హ్మ్.
మహానాడు అప్పటికి తొందరగా పెట్టాలి అంటే ఎవరి వల్ల సాధ్యం కాదన్నారు రాష్ట్రంలో. ఏ జిల్లాలో అడిగినా కూడా 45 రోజుల్లో పెట్టమన్నాడు ఎన్టీ రామారావు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టమంటే ఎవరికి సాధ్యం కాదన్నాడు.
హ్మ్.
నెహ్రూ నేను చేసి పెడతానన్నాడు.
హ్మ్.
చెప్పి అప్పుడే ఇప్పుడు మహానాడు రోడ్డు అని ఉంది కదా, అక్కడ ఆ మహానాడుని ఏ స్థాయిలో ఘనంగా నిర్వహించారంటే వేలాది మందికి భోజనాలు.
అవునవును.
అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆతిథ్యంలో నెంబర్ 1గా ఉంటుంది.
హ్మ్.
భోజనాలు ఏర్పాటు చేయడం కానీ టిఫిన్లు ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ. వేలాది మంది కాదు లక్షలాది మంది వచ్చి భోజనం చేసిపోయారు ఆ రోజున. 3-4 లక్షల మంది ఒకేసారి భోజనం చేసేటట్టు ఏర్పాట్ల దగ్గర నుంచి ఏనుగుల మీద ఊరేగింపు, అంబారీల మీద ప్రపంచం మొత్తం వెళ్ళింది. బీబీసీలో కూడా వార్తలు పడ్డాయి ఆ రోజున.
హ్మ్.
ఆ స్థాయి కవరేజ్ వచ్చేటప్పటికి గ్రిప్పు దేవినేని నెహ్రూకి ఫుల్గా ఎన్టీ రామారావు దగ్గర వచ్చేసింది. దాంతో మళ్ళీ అప్పుడు వీళ్ళకి ఉనికి ప్రాబ్లం వచ్చింది రంగాకి. ఆ టైంలో అక్కడ ఏంటయ్యా ఎందుకు సక్సెస్ అయిందంటే అది కమ్మనాడు అనే ప్రచారంలోకి కాపులందరూ వెళ్ళారు.
హ్మ్.
అప్పుడు కాపులందరూ పోలరైజ్ అయ్యి రంగా అప్పుడు కాపునాడు పెడదామన్నాడు.
హ్మ్.
ఇతను అనుకుంది ఓ 25-30 వేల మందిని పిలుద్దామని.
హ్మ్.
సీన్ కట్ చేస్తే అసలు అతను కూడా ఊహించని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కాపులు సొంత డబ్బులతో వెహికల్స్ పెట్టుకుని వచ్చారు.
అది. హ్మ్.
చివరికి అప్పుడు ట్రాఫిక్ని క్లియర్ చేయడానికి దాదాపు 24 గంటలు పైగా పట్టింది.
హ్మ్.
ఎందుకంటే పోలీసులు కూడా ఊహించలేదు అంత క్రౌడ్ అనేది.
హ్మ్.
కాపునాడు అన్నటువంటిది బాగా సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
ఆ తర్వాతనే రంగా మర్డర్ జరిగింది.
అవును. హ్మ్.
అంటే ఇక అక్కడ కమ్మ కాపు అన్న వేరియేషన్ రంగా మర్డర్ తర్వాత పీక్కి వెళ్ళింది.
అప్పుడు లేదా?
అంతకు ముందు లేదు, అంతకుముందు ప్రారంభమైంది.
హ్మ్.
నేను చెప్పినట్టు ఈ గొడవల ఏది కమ్మనాడు కాపునాడు అని
కానీ 83లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కాపు సామాజిక వర్గం పూర్తి స్థాయిలో అయితే టీడీపీకి మద్దతు ఇవ్వలేదు అనేది.
లేదు లేదు, చాలా అప్పుడు 80.